హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story I'm in love episode 55. ఆమె మాటలకి రాఖీ కళ్ళు చిన్నవి అయి ఏమన్నావు అని అడిగాడు. అవును, రేపు మనకి పుట్టబోయే బిడ్డకి ఏం సమాధానం చెప్పాలి నేను? వాడిని ఎందరు ఎన్ని ప్రశ్నలు వేస్తారో తెలుసా బయటకి వెళ్తే? నీ కొడుకు కూతురు ఏం సమాధానం చెప్తారు? మీ అమ్మ నాన్నకి నువ్వు పెళ్ళి అవ్వకముందే పుట్టేశావంట కదా, వాళ్ళకి ఇంకా పెళ్ళి అవ్వలేదు అంటే అప్పుడేం చేస్తావు? అడిగిన వాళ్ళందరికల్లా వెళ్ళి సమాధానం చెప్తావా? ఇంకొక 8 నెలల్లో వీడొస్తాడు, అప్పుడేం సమాధానం చెప్తావు రాకీ అని నందిని తన కడుపు చూపిస్తూ చెప్పడంతో అప్పుడు మ్యాటర్ అర్థమైన రాకీ 2 నిమిషాలు సైలెంట్గా ఉన్నాడు. అంత నిశ్శబ్దమైన ప్రాంతంలో నందిని ఏడుపు వెక్కిళ్ళు మాత్రమే వినిపిస్తూ ఉన్నాయి. కారులో ఉన్న వాటర్ బాటిల్ ఆమె చేతికి ఇచ్చి ఆమె చుబుకం పట్టుకొని అతడి వైపుకు తిప్పుకొని, నిజమా నువ్వు చెప్పేది అని ఆమె బుగ్గ మీద చేయి వేసి అడగడంతో, నిజమే, అయినా నీకు అవసరం లేదులే, నా కడుపులో నీ బిడ్డ పెరిగితే ఏంటి, మేమిద్దరం ఏమైపోతే ఏంటి, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవు కదా, అలాంటప్పుడు నేను ఎలా ఉంటే నీకేంటి, ఏం అవసరం లేదు అని అతడి చేతిని నెట్టేసి ఆమె కొంగుతో కన్నీళ్లు తుడుచుకుంటూ ఉంటే, ఎప్పుడు తెలిసింది అని అడిగాడు. మళ్ళీ వాటర్ ఆమె చేత తాగిస్తూ ఉన్నా కూడా ఆమె బలవంతంగా వద్దు అంటుంటే ఆమె బుగ్గలు వత్తి పట్టి మరీ వాటర్ తాగించి అడుగుతూ ఉంటే, చంపేస్తావా అని అరిచింది నందిని. అరవకే రాక్షసి అని శివాకి కాల్ చేయడంతో వస్తున్నానన్నా, మీ కారు వెనకాలే ఉన్నా అని చెప్పాడు. ఇక రాఖీ కార్ స్టార్ట్ చేయగానే శివ వచ్చి కూర్చున్నాడు. ఇక కారు ఆగకుండా గంట ప్రయాణం తర్వాత ఒక గుడి దగ్గర ఆగడంతో అన్నా ఇప్పుడు గుడికెందుకు తీసుకొచ్చాడు అన్నట్టు శివ చూస్తూ ఉంటే రాకీ కార్ దిగడంతో శివ కూడా కార్ దిగాడు. శివాని ఎక్కడికో పంపించడంతో నందిని ఎటు వచ్చింది కూడా చూడకుండా సైలెంట్గా తల కిందకి వేసుకొని బాధపడుతూ ఉంది. ప్రెగ్నెంట్ అని చెప్పినా కూడా రాఖీ పెళ్లి చేసుకుంటాడు అన్నమాట అతడి నోటి నుండి రాకపోవడంతో రాకీ చెప్పిన పని చేసుకొని శివ త్వరగానే రావడంతో రాకీ నందిని వైపు డోర్ ఓపెన్ చేసి రా అని ఆమెను తీసుకెళ్తూ ఉంటే ఎక్కడికి, నేను రాను అని అరుస్తూ ఉన్నా కూడా ఆమె అరుపులు పట్టించుకోకుండా రాకీ తీసుకువెళ్తూ ఉంటే అప్పుడు గుడి చూసిన నందిని కళ్ళు పెద్దవి చేసి శివ వైపు చూడడంతో శివ కూడా నందినిని చూస్తాడు. కానీ అతడు ఏమీ చెప్పడు. డైరెక్ట్గా దేవుడు ముందుకు తీసుకువెళ్ళి ఆమె మెడలో అది మంచి ముహూర్తమా కాదా అన్నది ఏదీ చూడకుండా డైరెక్ట్గా మూడు ముళ్ళు వేసి ఇప్పుడు ఓకేనా అని ఆమె పాపిటలో కుంకుమ పెడుతూ అడుగుతూ ఉంటే గుండెల మీద పడ్డ తాళికి ఒక్కసారిగా షాక్ అయ్యి సంతోషంగా నందిని రాఖీని చూస్తూ ఉంటే కళ్ళు ఎగరేశాడు రాఖీ. అంతే, శివ ఉన్నాడని కూడా చూడకుండా నందిని గట్టిగా రాఖీని హత్తుకుంది. శివ నవ్వుతూ వాళ్ళ మీద కొన్ని పువ్వులు వేసి కంగ్రాచులేషన్స్ అన్న, కంగ్రాచులేషన్స్ వదిన, రండి నేను కారులో ఉంటానని చెప్పి శివ వెళ్ళి కారులో కూర్చొని అతడు నందిని మెడలో తాళి కట్టినప్పుడు తీసిన ఫోటోలను రాఖీకి పంపించి ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతాడు రాఖీకి పెళ్ళైపోయింది అని చెప్పి. నందిని చుట్టూ చేతులు వేసి ఇప్పుడు ఓకేనా, పెళ్ళి పెళ్ళి అని చావగొట్టి ఇక్కడ వరకు తీసుకొచ్చావు, నాతో మాట్లాడకుండా ఇన్ని రోజులు దూరంగా ఉన్నావు, దూరంగా ఉంటూ నువ్వు అనుకున్నది సాధించావు కదా, ఇకనైనా మాట్లాడతావా అని అడిగాడు రాఖీ. నందిని అతడి నుండి కొంచెం దూరం జరిగి అతడి కళ్ళల్లోకి చూస్తూ మాట్లాడతాను అని తల స్పీడ్గా ఊపుతూ ఉంటే పద ఇక అని మళ్ళీ ఆమెను తీసుకొని వెళ్ళి శివ కార్ స్టార్ట్ చేయడంతో రాఖీ నందిని బ్యాక్ సీట్లో సెటిల్ అయ్యాక ఇక వాళ్ళ ఊరు దగ్గరికి వస్తుంది అనగా హాస్పిటల్కి తీసుకెళ్లరా అని ఒక హాస్పిటల్ పేరు చెప్పాడు రాఖీ. దాంతో శివ అయోమయంగా హాస్పిటల్కి ఎందుకన్నా, వదిన బాగానే ఉందా అని అడిగాడు. బాగానే ఉంది కానీ ఒకసారి హాస్పిటల్కి వెళ్ళాలి అనడంతో సరే అన్నా అని శివ హాస్పిటల్కి తీసుకెళ్ళాక ఆల్రెడీ రాఖీ అపాయింట్మెంట్ తీసుకొని ఉండడంతో రాఖీ నందిని ఇద్దరు కలిసి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళారు. ఆవిడ నందినితో మాట్లాడాక నందినికి మళ్ళీ టెస్టులు స్కాన్స్ అన్నీ చేసి కంగ్రాచులేషన్స్, ఇద్దరు పేరెంట్స్ అవ్వబోతున్నారు, ఇప్పుడు సెకండ్ మంత్ రన్నింగ్ అవుతుంది, మళ్ళీ నెక్స్ట్ మంత్కి రండి అని చెప్పి ఆవిడ ఫుల్గా మెడిసిన్ ఇచ్చేశారు. Thank you madam అని చెప్పి ఆ మెడిసిన్ అన్నీ తీసుకొని రాఖీ నందిని కారులో కూర్చోగానే బాబు శివ తమరు బాబాయ్ అవుతున్నారు అని చెప్పాడు రాఖీ. అంతే శివ అది వినగానే నిజంగానా అన్నా అని అడిగాడు. హా, మీ వదిన ప్రెగ్నెంట్ అని చెప్పాడు రాఖీ. ఓహో, చిన్న రాఖీ బాయ్ వస్తున్నాడు అన్నమాట, సూపర్, కంగ్రాచులేషన్స్ అన్న, కంగ్రాచులేషన్స్ వదిన అని ఇద్దరికీ చెప్పి ఇంకా సంతోషంగా ఇంటికి వెళ్ళారు ముగ్గురు కలిసి. ఇంకా ఉంది.